రేపే మనకు చివరి కార్తీక సోమవారం. ఇలాంటి రోజు మళ్ళీ రాదండి. ఇదేంటంటే కనుక మళ్ళీ సంవత్సరానికి ఒకసారి వస్తుందన్నమాట. కాబట్టి ఈ రోజున మీరు మర్చిపోకుండా ఈ విధంగా ఏంటంటే కనుక ఇంట్లో దీపారాధన చేయండి. ఇలా ఇది వేసి దీపం పెడితే చాలా మంచిదండి. చాలా అద్భుతమైన ఫలితం వస్తుంది. బిచ్చగాడు సైతం ఏంటంటే కనుక కుబేరుడుగా మారటానికి అవకాశం ఉంటుందని పురాణ గ్రంథాల్లో చెప్పబడుతుంది. మనం ఏంటంటే కార్తీక మాసాన్ని పరమ పవిత్రమైన మాసంగా భావిస్తాం. కార్తీక మాసంలో ఏంటంటే కనుక మనము అంటే ఈ సోమవారాలు ప్రతి సోమవారం చేసే పూజలు ఒక ఎత్తు అయితే చివరి కార్తీక సోమవారం చేసే పూజ ఒక ఎత్తు అని చెప్పొచ్చు. ఎందుకంటే ఈ రోజు చాలా చాలా పవిత్రతను కలిగి ఉండే రోజు అనమాట. ఈ రోజున ఏంటంటే కనుక మనం కొన్ని నియమాలను ఆచరించుకుంటూ ఇది వేసి దీపం పెడితే చాలా మంచిదండి. చాలా అద్భుతమైన ఫలితాలు వస్తాయని మనకు పురాణ గ్రంథాల్లో చెప్పబడుతుందన్నమాట. దీపం ఎలా పెట్టాలి, అలానే కాకుండా ఎలాంటి నియమాలను ఆచరించాలి అనేది మొత్తం కూడా ఈ వీడియోలో మనం పూర్తిగా తెలుసుకుందాము. వీడియోకి ఒక లైక్ ఇచ్చి మా ఛానల్ని కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. కార్తీక సోమవారం రోజు ఏంటంటే కనుక తెల్లవారుజామునే నిద్ర లేవండి. అలా నిద్ర లేచేసిన తర్వాత ఇంటినంట కూడా చక్కగా క్లీన్ చేసుకోండి. ముఖ్యంగా ఈ కార్తీక అంటే సోమవారం రోజండి, ఇప్పటి వరకు కూడా నూతుల్లో నదుల దగ్గర స్నానం చేయలేదు, మేము ఇలా ఆచరించలేదు స్నానం అంటే ఈ కార్తీక సోమవారం అంటే చివరి సోమవారం కదా, చాలా పవిత్రతో కూడుకొని ఉంటుందన్నమాట. ఈ సోమవారం రోజు తప్పనిసరిగా ఏంటంటే కనుక బావుల దగ్గర కానీ నూతుల దగ్గర కానీ స్నానం అనేది ఆచరించండి. అలా కుదరని పక్షాన ఏంటంటే కనుక ఇంట్లో కూడా చెయ్యొచ్చండి. ఇంట్లో చేసిన మనకి ఏంటంటే కనుక నూతిలో చేసినంత పుణ్యమే లభిస్తుందని చెప్పొచ్చు. కార్తీక మాసంలో ఏంటంటే కనుక స్నానానికి కూడా చాలా ప్రాధాన్యత ఇస్తాం కాబట్టి తెల్లవారుజామునే ఏంటంటే కనుక స్నానాలు చేయటం అనేది జరుగుతుంది. ఇక ఇప్పటి వరకు మేము తెల్లవారుజామున స్నానం చేయలేదండి అనుకునేవారు రేపు కార్తీక సోమవారం కదా, ఈ ఒక్క రోజు తెల్లవారుజామున చక్కగా చన్నీళ్ళతో స్నానం చేయండి. అలా చేస్తే కోటి జన్మల పుణ్యం లభిస్తుంది, జన్మ జన్మల దరిద్రాలు తొలగిపోతాయి అనమాట. స్నానానికి చాలా ప్రాధాన్యత ఇవ్వబడుతుంది కాబట్టి నూతుల దగ్గర నదుల దగ్గర స్నానం చేసే వీలు లేనివారు ఇంట్లో స్నానం చేసేటప్పుడు నీళ్ళల్లో గంగాజలం చిటికెడంత పసుపుని కలుపుకొని స్నానం చేస్తే మనకేంటంటే గనక మంచి ఫలితాలు వస్తాయి. నెలంతా కూడా స్నానం చేసినంత పుణ్యం లభిస్తుంది. స్నానం చేసేటప్పుడు ఏంటంటే గనక గంగా నది, కావేరి నది పేర్లు తలుచుకుంటూ స్నానం చేస్తే ఆ నూతిలో ఆ నదిలో స్నానం చేసినంత పుణ్యం మనకు లభిస్తుందని శాస్త్రాల్లో చెప్పబడుతుంది. అలానే కాకుండా ఇంకొకటి ఏంటంటే కనుక ఈ రోజు మీరు మర్చిపోకుండా స్నానం చేసిన తర్వాత ఉతికిన వస్త్రాలు ధరించాలి. పసుపు రంగు దుస్తువులు ధరిస్తే చాలా మంచిది. నలుపు ధరిస్తే శని మనకేంటంటే కనుక జీవితంలో తిష్ట వేసుకుని కూర్చుంటుందన్నమాట. అందుకే నల్లటి వస్త్రాలు ధరించకండి. అలానే కాకుండా ఇల్లంతా కూడా క్లీన్ చేసుకోండి. అలా మనం ఏంటంటే కనుక ఇంట్లో పసుపు నీళ్లు చల్లుకుంటూ ఇల్లు క్లీన్ చేసుకోవాలి. మీరు ఏంటంటే ఇల్లు మొత్తం క్లీన్ చేసుకున్న తర్వాత మాపు వేసేటప్పుడు ఆ నీళ్ళల్లో కొంచెమంత పసుపు, కొంచెమంత రాళ్ళ ఉప్పు వేసి ఆ నీటిని ఏంటంటే కనుక ఇల్లంతా కూడా మాపు వేయటం, ఆ నీటితో ఇల్లు కడగటం చేస్తే చాలా మంచిదనమాట. అలా చేసేసిన తర్వాత మీ ఇంటి గుమ్మాలకండి చక్కగా పసుపు రాసి కుంకుమతో బొట్టు పెట్టి వాకిట్లో ఏంటంటే కనుక బియ్యం పిండితో ముగ్గు పెట్టుకోండి. అలా పెట్టేసిన తర్వాత పూజగదిలో ఉండే శివపార్వతుల పటాలను ఏంటంటే కనుక చక్కగా క్లీన్ చేసుకోండి. అలానే తదితర దేవత పటాలను కూడా ఏంటంటే కనుక క్లీన్ చేయండి. అలా చేసిన తర్వాత ఈ రోజు ఏంటంటే కనుక ఆ పరమశివుణ్ణి ఈ విధంగా పూజించండి. మనకేంటంటే కనుకనండి జన్మల దరిద్రాలు పోవాలన్నా, బిచ్చగాడు సైతం కుబేరుడు అవ్వాలన్నా ఈ రోజు పెట్టే దీపానికి చాలా శక్తి ఉంటుందన్నమాట. ఈ రోజు తప్పకుండా ఏంటంటే కనుక దీపం ఈ విధంగా పెట్టుకోండి. అలానే కాకుండా మనం ఏంటంటే కనుక ఇంట్లో ఒకవేళ పసుపు నీళ్లు చల్లుకోకపోతే గుమ్మం దగ్గర ఏంటంటే కనుక మీరు తప్పనిసరిగా అండి కొద్దిగా నీళ్లు తీసుకుని అందులో పసుపు కర్పూరం పొడిని కలిపి ఆ నీటిని ఏంటంటే కనుక గుమ్మం దగ్గర చల్లితే చెడు అనేది మన ఇంట్లోకి ఆకర్షించదని పురాణ గ్రంథాల్లో చెప్పబడుతుంది. కాబట్టి మీ గుమ్మం దగ్గర క్లీన్ చేసిన తర్వాత ఇలా మనం గుమ్మం దగ్గర ఏంటంటే కనుక ఒక కర్పూర బిళ్ళను తీసుకొని చేతితో మెదిపి గుమ్మం దగ్గర చల్లేస్తే సరిపోతుందన్నమాట. అలా చల్లటం వల్ల కూడా మంచి రిజల్ట్ ఉంటుంది. ఇల్లు ఎంత అంటే నీట్గా ఉంటుందో అంత పాజిటివ్ వైబ్స్ అనేవి మన ఇంట్లోకి ఆకర్షిస్తాయి. అలానే కాకుండా మనకు దైవానుగ్రహం కూడా కలుగుతుందన్నమాట. అందుకే ఇంట్లో ఏంటంటే కనుక పాజిటివ్ వైబ్స్ ఉండేలాగా చూసుకోండి. ఇక ఆ తర్వాత ఇలా చేసేసిన తర్వాత మీరేంటంటే కనుక గుర్తుపెట్టుకోండి, ముఖ్యంగా ఇలా శివపార్వతుల పటాన్ని క్లీన్ చేసుకున్న తర్వాత ఆ పటాలకు మన దగ్గర ఉండే పుష్పాలండి, ఈ పుష్పాలతో పూజించండి, ఆ పుష్పాలతో పూజించమని కాదు, మీ దగ్గర మీకు ఏవైతే అందుబాటులో ఉంటాయో ఆ పుష్పాలతో ఆ పరమశివుడు అలానే కాకుండా శివపార్వతులను చక్కగా అలంకరించండి. అలా అలంకరించిన తర్వాత ఏంటంటే చక్కగా బొట్టు పెట్టండి. పెట్టిన తర్వాత ఒక కొబ్బరికాయని తీసుకోండి. కొబ్బరికాయ ఏంటంటే కనుక త్రిమూర్తులు త్రిమార్తులు కొలువై ఉంటారండి. అలానే కాకుండా నారికేళ్ల దీపానికి అత్యంత శక్తి ఉంటుంది. నారికేళ్ల దీపం శివుడికి అంకితం చేయబడుతుంది. అలానే కాకుండా నారికేళ్ల దీపానికి ఏంటంటే కనుక చాలా వరకు కూడా అండి దైవానుగ్రహం ఉంటుంది. కాబట్టి సోమవారం ఏంటంటే నారికేళ్ల దీపం పెడితే మంచిదనమాట. కొబ్బరికాయని తీసుకొని సగ భాగానికి పగలగొట్టి మనం ఏంటంటే ఒక కొబ్బరి చిప్పని తీసుకొని మనము ముందుగా ఈ దీపాన్ని ఏంటంటే కింద పెట్టకూడదండి. ఒక పళ్ళెం తీసుకుని అందులో రెండు గుప్పెట్ల బియ్యం పోసి అందులో ఏంటంటే కనుక కొబ్బరి చిప్పను పెట్టి ఆ కొబ్బరి చిప్పకు కుంకుమ పసుపుతో బొట్టు పెట్టి అందులో మూడు ఒత్తులను వేసి కూడా మనము నువ్వుల నూనెను పోయొచ్చు, ఆవు నేతిని పోయొచ్చండి. మన శక్తి కొలది మనం ఏంటంటే కనుక నూనెను పోసి దీపారాధన చెయ్యొచ్చు. కొంతమంది నాలుగు ఒత్తులను వేసి దీపం పెడతారు, కొంతమంది మూడు ఒత్తులను వేసి దీపం పెడితే అది త్రిమ అంటే త్రిమాతలకు అంకితం చేయబడుతుందని భావిస్తారు. కొంతమంది రెండే ఒత్తులు వేసి దీపం పెడతారు, ఏకవత్తితో కూడా దీపం పెట్టవచ్చు అనమాట. ఇలా దీపం పెట్టిన తర్వాత ఏంటంటే కనుక మనం బియ్యంలో పెట్టాలండి, డైరెక్ట్గా అయితే నేల మీద పెట్టకూడదనమాట. ఒక పళ్ళెం ఏదైనా సరే తీసుకుని బియ్యం పోసి అందులో ఈ నారికేళ్ల దీపాన్ని వెలిగించాలి. ఆ దీపానికి ఖచ్చితంగా ఏంటంటే కనుక పుష్పాలను సమర్పించాలి. దీపం ఒంటది అంటే ఒంటరి అయిపోతుందన్నమాట. అందుకే మీరు ఏంటంటే కనుక నారికేళ్ల దీపం వెలిగిస్తే ఆ దీపానికి పుష్పాలను సమర్పించండి. అలా సమర్పించి నారికేళ్ల దీపాన్ని ఏంటంటే కనుక ఆ పరమశివుడికి అంకితం చేయవండి. అలానే నారికేళ్ల దీపం వెలిగిస్తారు కదా, ఆ నారికేళ్ల దీపంలో ఏంటంటే కనుక ఒక రూపాయి బిళ్ళను వేసి వెలిగించండి. ఇలా చేస్తే చాలా మంచి రిజల్ట్ వస్తుందండి. మీకేంటంటే గనక మీ యొక్క జీవితం మారటానికి, మీ జీవితంలో పేదరికం తొలగిపోవటానికి, మీరు కూడా ఏంటంటే గనక కోటీశ్వరులాగా మారటానికి ఈ నారికేళ్ల దీపం మనం వెలిగించినప్పుడు కూడా అందులో ఒక రూపాయి బిళ్ళను వేయాలన్నమాట. అలా వేసి మీరు ఏంటంటే గనక చక్కగా సంకల్పం చెప్పుకొని దీపం వెలిగిస్తే బిచ్చగాడు సైతం కుబేరుడు అవుతాడనమాట. సంవత్సరం వరకు ధన సమస్యలు ఏర్పడవు, కష్టము రాదు, నష్టం ఉండదు. డబ్బుకు సంబంధించిన సమస్యల నుంచి మీరు బయటపడతారు. నారికేళ్ల దీపం వెలిగించటం వల్ల మనకు చక్కగా ఆయురారోగ్యాలు అంటే లభిస్తాయి. అలానే కాకుండా దీర్ఘ సుమంగళి యోగం లభిస్తుంది. అలానే వచ్చేసి మనకేంటంటే శివానుగ్రహం కూడా కలుగుతుంది కదా. అలానే రూపాయి బిళ్ళను వేసి దీపం పెట్టడం వల్ల కూడా అదే ఫలితం వస్తుంది. ఒకవేళ నారికేళ్ల దీపం పెట్టడం కుదరకపోతే పిండి దీపం కూడా పెట్టుకోండి. పిండి దీపం వల్ల కూడా మనకేంటంటే కనుక స్వామివారి యొక్క అనుగ్రహం కలుగుతుందని పురాణ గ్రంథాల్లో చెప్పబడుతుందన్నమాట. ఇలా ఏంటంటే కనుకనండి ఈ రెండు దీపాల్లో ఏ దీపమైనా సరే పెట్టుకోండి. పిండి దీపం పెట్టినా పర్వాలేదు, నారికేళ్ల దీపం పెట్టినా పర్వాలేదు. మీ యొక్క పేదరికం తొలగిపోవాలంటే ఈరోజు అంటే చివరి కార్తీక సోమవారం కాబట్టి నారికేళ్ల దీపం పెట్టండి. చాలా అంటే శక్తివంతమైన దీపం అన్నమాట. ఈ దీపం ఈ రోజుకు అంకితం చేయబడుతుంది ఆ పరమశివుడికి. ఆ దీపం పెట్టడం వల్ల మీరు కోరిన కోరిక తీరుతుందండి. దీపంలో రూపాయి బిల్లును వేసి వెలిగించిన తర్వాత ఆ దీపం కొండెక్కిన తర్వాత మరుసటి రోజు ఆ రూపాయి బిల్లును తీసి దాన్ని చక్కగా ఒక క్లాత్ సహాయంతో తుడిచి అది పేదవారికి దానం చేస్తే ఆ పరమశివుడు ఎంత దానం చేశామో అంతకు పది రెట్ల సంపాదన మనకు సమకూరుస్తాడని పురాణ గ్రంథాల్లో స్పష్టంగా చెప్పబడుతుంది. కాబట్టి ఇలా ఏంటంటే దీపారాధన చేసేసుకోండి, ఇంకా సరిపోతుందన్నమాట. ఇంకా ఈ విధంగా దీపం అంటే పెట్టి ఈరోజు ఉపవాసం ఉండాలండి. ఇంట్లో దీపం చేసుకోవటం అలానే కాకుండా తులసి కోట దగ్గర దీపం పెట్టుకోవటం, తులసమ్మకు నీటిని సమర్పించటం ఇదంతా కూడా చేయాలన్నమాట. ఇంట్లో ఏంటంటే కనుక దీపం పెట్టిన తర్వాత రెండు అరటి పళ్ళు నైవేద్యంగా పెట్టొచ్చు. అలానే కాకుండా బెల్లం ముక్క కూడా నైవేద్యంగా పెట్టవచ్చు. లేదంటే పాలతో చేసిన పాయసం కూడా నైవేద్యంగా పెట్టవచ్చు. అలానే ఇంట్లో ఏంటంటే కనుక పూజ చేసేటప్పుడు ఓం నమః శివాయ అనే మంత్రాన్ని ఇరవై ఒక్క సార్లు కానీ నూట ఎనిమిది సార్లు కానీ చక్కగా పఠించుకుంటూ మీరు పూజ చేసుకోండి. ఆ తర్వాత పూజ ముగించుకునే ముందు హారతి ఇచ్చి నమస్కారం చేసుకోండి. ఇంకా అలానే కాకుండా ఏంటంటే కనుక పరమశివుడికండి మనం ఇలా పూజ చేస్తే ఆ పూజ ఏంటంటే కనుక పరమశివుడు ఆ పూజని తీసేసుకుని మన కోరికను తీరుస్తాడు. తులసి కోట దగ్గర కూడా యాజ్ it ఈస్గా ఇలాగే పూజ చేయాలి. ఇంట్లో ఈరోజు ఏంటంటే కనుక ఉపవాసం ఉండాలండి. ఈరోజు స్త్రీలు పూజ చేస్తారు కదా, వాళ్ళు తప్పనిసరిగా ఉతికిన వస్త్రాలు ధరించటం, కాళ్లకు పసుపు రాసుకోవటం, పాపిట్లో బొట్టు పెట్టుకోవటం, అలానే కాకుండా మనం చక్కగా ఏంటంటే కనుక ఇలా పద్ధతిగా పూజ చేస్తే ఇంకా మన జీవితం మారిపోతుంది. ఇంకా తులసి కోట దగ్గర కూడా పూజ చేసేసి మీరు ప్రదక్షిణలు చేసేసుకుని ఉపవాసం ఉండండి. ఈరోజు చేసే ఉపవాసం కోటి సోమవారాలు ఉపవాసం చేసినంత పుణ్యం లభిస్తుంది. ఆ శివపార్వతుల అనుగ్రహం కూడా మీకు అంటే లభించడానికి అవకాశం ఉంటుందన్నమాట. ఉపవాసం ఉండేవారు కటిక ఉపవాసం అయితే చేయకూడదు. సాయంత్రం నక్షత్ర అంటే సూర్యుడు అస్తమించిన తర్వాత నక్షత్ర దర్శనం చేసుకుని ఆ తర్వాత ఉపవాసాన్ని విరమించుకోవాలి. ఉపవాసం లేని వారు ఉల్లి వెల్లుల్లికి దూరంగా ఉండండి. శివాలయానికి వెళ్ళండి. ఖచ్చితంగా శివాలయంలో ఏంటంటే కనుక పరమశివుడికి బిల్వ పత్రాలతో కానీ, లేదంటే కనుక పంచామృతాలతో కానీ, జలముతో కానీ, ఆవు పాలతో కానీ అభిషేకం చెయ్యండి. ఇలాంటి పుణ్యం అంటే ఆ కోటి జన్మల పుణ్యాన్ని తెచ్చిపెట్టే ఈ చివరి కార్తీక సోమవారం రోజు ఎవరైతే పరమశివుణ్ణి అంటే ఇలా అభిషేకిస్తారో వాళ్ళ జీవితంలో ఉండే అనారోగ్య సమస్యలు తొలగిపోతాయి, ఆర్థికంగా వారికి బాగా కలిసి వస్తుందని మనకు శాస్త్రాల్లో చెప్పబడుతుంది. కాబట్టి ఈ విధంగా ఏంటంటే కనుక చెయ్యండి. ఇక ఆ తర్వాత ఈరోజు జాతక సమస్యలు ఉన్నవాళ్ళు, తీవ్రంగా రాహుకేతు ప్రభావాలతో ఇబ్బంది పడేవాళ్ళు, ఎప్పుడు చూసినా జీవితంలో గ్రహాలు నీచ స్థాయిలో ఉన్నాయని బాధపడేవారు, స్థితిగతి సరిగ్గా లేదని అనుకుంటూ ఉంటారు కదా, అలాంటి వాళ్ళు ఖచ్చితంగా అండి ఈ రోజు ఉపవాసం ఉన్నా లేకపోయినా మీరు ఏంటంటే కనుక ఇది తినండి. ఇది తింటే మీ జాతకం మారుతుంది. అలానే కాకుండా గ్రహాలన్నీ కూడా అనుకూలిస్తాయి, స్థితిగతి సరిగ్గా ఉంటుంది. మీ జీవితంలో మీరు ఎప్పుడు చూడనంత హ్యాపీనెస్, అలానే కాకుండా ఏంటంటే కనుక ఈ గ్రహాల మార్పు అనేది అంతా కూడా బాగుండటానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ విధంగా ఏంటంటే కనుక ఇది తినండి. ఏమి లేదండి, చిన్న బెల్లం ముక్కని తీసుకుని దానిపైన తేనె అండి, తేనె మాత్రమే పోయాలన్నమాట. చివరి కార్తీక అంటే మనకు సోమవారం రోజు మనము బెల్లాన్ని తీసుకుని ఎంతైతే తినగలుగుతామో అంత బెల్లం తీసుకుని దానిపైన ఏంటంటే కనుక ఇలా మనము గుర్తు పెట్టుకొని తేనెను పోసుకోవాలి. తేనె లేకపోతే చెయ్యకండి పరిహారం, కానీ తేనెను పోసి ఆ బెల్లాన్ని ఏంటంటే కనుక మీరు స్వీకరిస్తే తప్పకుండా మీకు మంచి జరుగుతుంది. జాతక దోషాలు, శని బాధలు, రాహుకేతు ప్రభావాలు, కుజ దోషాలు ఇలాంటివి ఉంటాయి కదా. చండాలమైన జాతకం అండి మాది, మాది ఎప్పుడు కూడా దరిద్ర జాతకం అండి అని బాధపడతారు కదా. అలాంటి వాళ్లకు తప్పనిసరిగా జాతకం మెరుగుపడుతుందని పురాణ గ్రంథాల్లో చెప్పబడుతుందన్నమాట. అందుకే బెల్లము అలానే తేనెని కలిపి తినండి, చాలా మంచిది. ఇక ఆ తర్వాత ఈ రోజు ఏంటంటే కనుక ఇంకొక పరిహారం అండి. ఇది కూడా ఏంటంటే చెప్పాలంటే ఒక రకంగా మన జీవితంలో ఉండే కష్టాలను తొలగించటానికి, పరమశివుడి యొక్క అనుగ్రహం సంపూర్ణంగా మనకు కలిగేలాగా చేయటానికి, మనకేంటంటే కనుక ఎప్పుడు చూడనంత ఆనందాన్ని చూడటానికి, సంవత్సరం అంతా కూడా మనకు చక్కగా రోజులు అంటే యోగించటానికి, ప్రతిరోజు కూడా మనకేంటంటే దైవానుగ్రహం కలగటానికి ఇప్పుడు చెప్పే పరిహారం చేసుకోండి. ఏమీ లేదు, బియ్యపిండిలో బెల్లాన్ని కలిపి ఏంటంటే కనుక గోమాతకు పెట్టండి. ఈ రోజు తప్పనిసరిగా ఏంటంటే కనుక ఆవుని పూజించటం, ఆవుకు నమస్కారం చేసుకోవటం, ఆవు చుట్టూ ప్రదక్షిణలు చేయటం, అలానే కాకుండా ఏంటంటే కనుక బెల్లంతో కూడిన ఆహారం ఆవుకు పెట్టటం, ఇలాంటివి చేసుకుంటే మీ జీవితం తప్పనిసరిగా మారిపోతుంది. మీకంతా కూడా మంచి చేకూరుతుంది, అద్భుతాలను చూడటానికి అవకాశం ఉంటుందని మనకు పురాణ గ్రంథాల్లో చెప్పబడుతుంది. కాబట్టి మీకు ఉద్యోగం రావాలన్నా, ఐశ్వర్యం కలగాలన్నా, సంతానం కలగాలన్నా చివరి కార్తీక సోమవారం రోజు తప్పనిసరిగా అండి బెల్లము, అలానే కాకుండా ఏంటంటే కనుక బియ్య పిండిలో మీరు బెల్లం నీళ్లు పోసి ముద్దలాగా చేసి అది పెట్టొచ్చు. మీకు ఉద్యోగం రావాలంటే కనుక శనగల్లో బెల్లం కలిపి ముద్దలాగా చేసేసి అది పెట్టొచ్చు. అలానే కాకుండా సంతానం కలగాలని కోరుకుంటారు కదా, అలాంటి వాళ్ళు ఏంటంటే కనుక ఉలువలు ఉంటాయి కదండి, ఉలవల్ని నానబెట్టి లేదంటే ఉడకబెట్టి అందులో బెల్లాన్ని కలిపి ముద్దలాగా చేసి అది పెడితే సంతానం కలుగుతుంది. అలానే కాకుండా ముప్పై మూడు మంది కోట్ల దేవతల యొక్క అనుగ్రహం కలుగుతుంది. జన్మ జన్మల దరిద్రాలు పోతాయి, సంతాన ప్రాప్తి, చక్కటి అభివృద్ధి ఉండటానికి అవకాశం అనేది ఉంటుందని మనకు శాస్త్రాల్లో క్లుప్తంగా చెప్పబడుతుందన్నమాట. అందుకే ఈ విధంగా ఏంటంటే కనుక ఆచరించేసి చక్కగా ఫలితం అనేది పొందండి. మీకుండే ఇబ్బందులన్నీ కూడా తొలగించుకోండి. అలానే మీకు ఏంటంటే కనుక ఉండే కోరికల్ని అంటే తీర్చేసుకోండి. ఆవుని ఈరోజు పూజించటం, ఆవుకు అంటే ఇలా పచ్చగడ్డి కానీ, తోటకూర కానీ, టమాటాలు కానీ, వంకాయ కానీ, క్యారెట్ కానీ, లేదంటే కనుక బంగాళదుంపలు కానీ ఏవైనా సరే ఆవుకు పెట్టవచ్చు. నీళ్లు కూడా ఆవుకు పెడితే జన్మ జన్మల దరిద్రాలు వదిలిపోతాయండి. కోటి జన్మల అంటే ఫలితం మీకు లభిస్తుందన్నమాట. కాబట్టి అవకాశాన్ని వదులుకోకుండా ఆవుని కూడా పూజించటం, ఆవు కూడా ఆహారం పెట్టటం, ఆవు పాదాలకు ఏంటంటే గనక ఈ రోజు కార్తీక సోమవారం రోజు ఆవు నుదుటి భాగాన బొట్టు పెడితే ముప్పై మూడు మంది కోట్ల దేవతలకండి, అంటే సమస్త దేవతలకు బొట్టు పెట్టినట్టు. ఆవు పాదాలకు ఏంటంటే గనక పసుపు రాస్తే సమస్త దేవతల యొక్క అంటే కాళ్ళ యొక్క ఆశీర్వాదం మనకు లభిస్తుంది. తాకిన ఆవు చుట్టూ ప్రదక్షిణ చేసినా మనకు మంచి ఫలితాలు వస్తాయని పురాణ గ్రంథాల్లో చెప్పబడుతుంది. కాబట్టి ఈ విధంగా ఆచరించండి. ఇంకా ఈ విధంగా చేసేసుకుని పరమశివుడి యొక్క అనుగ్రహానికి పాత్రలు కండి. ఈ రోజు ఉల్లి వెల్లుల్లి తినకూడదు, నల్లటి వస్త్రాలు ధరించకూడదు. ఆ తర్వాత మీరు ఏంటంటే కనుక ఇప్పుడు చెప్పే విధంగా అండి, సాయంత్రం పూట ఈ దీపం పెట్టుకోండి. మనం ఉదయం పూట నారికేళ్ల దీపం పెట్టినా పిండి దీపారాధన చేసుకున్నా మనకు పర్వాలేదు. కానీ సాయంత్రం ఈ విధంగా దీపం పెట్టడం వల్ల మంచి ఫలితాలు ఉంటాయండి. మన జీవితంలో కష్టాలు ఉన్నాయి, మేము చాలా కష్టాలు అనుభవిస్తున్నాం అనుకుంటారు కదా, అలాంటి వాళ్ళు ఏంటంటే కనుక ఇంట్లో దీపం వెలిగిస్తారు కదా, డైరెక్ట్గా నేల మీద వెలిగించకుండా తమలపాకు కానీ రావి ఆకు కానీ తీసుకుని దానిపైన మారేడుదలం పెట్టి దానిపైన ప్రమిదను పెట్టి ఆ ప్రమిదలో మీ శక్తి కొలది అండి ఆవు నేతినైనా పోసుకోండి, నువ్వుల నూనెనైనా పోయండి. ఎలా పెట్టాం దీపం అనేది కాదు, ఎంత భక్తితో పెట్టామనేది ఇంపార్టెంట్ అనమాట. అందుకే అలా దీపం వెలిగించి ఆ దీపంలో ఏంటంటే గనక లవంగాన్ని వెయ్యండి, మీ కష్టాలు తొలగిపోయి మీకు మంచి చేకూరుతుంది. లక్ష్మీదేవి అనుగ్రహంతో పాటు శివపార్వతి యొక్క అనుగ్రహం కూడా కలుగుతుంది. జీవితంలో ఉండే కష్టాలు మెల్లిమెల్లిగా మెల్లిమెల్లిగా తీరటానికి కూడా అవకాశం ఉంటుందని మనకు శాస్త్రాల్లో క్లుప్తంగా చెప్పబడుతుందన్నమాట. అందుకే తప్పకుండా ఏంటంటే గనక దీపం ఈ విధంగా పెట్టేసుకోండి. దీపం ఈ విధంగా పెట్టడం వల్ల అయితే మంచి రిజల్ట్ వస్తుందన్నమాట. ఈ యొక్క దీపం ఏంటంటే మీ కష్టాన్ని తీర్చడానికి, మీ బాధను తొలగించటానికి, మీ జీవితాన్ని అంటే మార్చటానికి ఉపయోగపడుతుందన్నమాట. ఇది సంధ్యా సమయంలో పెట్టుకోండి. సంధ్యా సమయం అంటే కనుక ఐదు దాటిన తర్వాత మరలా స్నానం చేసి ఇలా దీపాలు వెలిగించుకుంటే మంచిదనమాట. అంటే ఒక్కొక్క దీపానికి ఒక్కొక్క ప్రత్యేకత ఉంటుంది. శాస్త్రాల్లో కూడా మనకి ఇదే చెప్పబడుతుందన్నమాట. దీపం అంటే పరబ్రహ్మ జ్యోతిగా పరిగణించబడుతుంది. దీపం చాలా పవిత్రతను కలుగుంటుంది. దీపం ఏంటంటే కనుక జీవితంలో వెలుగుని తీసుకొస్తుంది. దీపం దారి చూయిస్తుంది. దీపం ఏంటంటే కనుక మానవుడికి బలాన్ని ఇస్తుంది. దీపం మానవుడి యొక్క జీవితాన్ని మారుస్తుంది, కష్టాన్ని కూడా దూరం చేస్తుంది, అనేక రకాల సమస్యల నుంచి కూడా ఏంటంటే కనుక బయటపడేస్తుంది అనమాట. దీపం చాలా ప్రత్యేకమైనదండి. అందుకే ఏంటంటే కనుక మనము ఈ నెల రోజులు కూడా మేము దీపం పెట్టలేదు, మేము ఏం ఆచరించలేదు అనుకునేవారు ఈ కార్తీక సోమవారం రోజు ఖచ్చితంగా ఏంటంటే కనుక ఈ విధంగా దీపం పెట్టడం, అలానే కాకుండా పరమశివుడిని నిష్ట నియమాలతో పూజించటం, అభిషేకించుకోవటం ఇవన్నీ కూడా చెయ్యండి. మీ జీవితంలో ఏంటంటే కనుక మీకు కష్టాలు తొలగిపోయి అద్భుతమైన ఫలితాలు వస్తాయన్నమాట. ఇంకా అలానే కాకుండా ఈరోజు ఏంటంటే కనుక చాలామంది కూడా ధనం కోసం కొట్టుమిట్టాడుతూ ఉంటారు, డబ్బు లేక నరకం చూస్తారు కదా. అలానే వచ్చేసి ఏంటంటే ఎంత సంపాదించిన డబ్బు అనేది మిగలదు కదండి. అలా మిగలక కూడా బాధపడుతూ ఉంటారు కదా. అలాంటి వాళ్ళు ఈరోజు ఏంటంటే కనుక చిటికెడంత బెల్లాన్ని వేసి దీపం పెట్టండి. ఇక్కడ ఈ విషయం గుర్తుపెట్టుకోండి, అన్నీ ఒకటేసారి వేసి దీపారాధన చేయడం అని చెప్పట్లేదు. ఏదైనా సరేనండి, సమస్యను బట్టి మీరు దీపారాధన చెయ్యండి. కష్టాలున్నాయనుకోండి లవంగాన్ని వెయ్యండి. అలానే కాకుండా ఏంటంటే కనుక మీ జీవితంలో ధనం ధన ద్వారాలు మూసుకుపోయాయి, డబ్బు రావట్లేదంటే చిటికెడంత బెల్లాన్ని దీపంలో వేసి వెలిగించండి. ధన ద్వారాలు తెచ్చుకుంటాయి, ధనం వస్తుంది, ఐశ్వర్య ప్రాప్తి కలుగుతుంది, చక్కటి ఫలితాలను కూడా మీరు చూడగలుగుతారని చెప్పొచ్చు. కాబట్టి ఈ విధంగా దీపం పెట్టండి. దీపం కొండెక్కిన తర్వాత ఏంటంటే మనం వేసిన పదార్థాలన్నీ కూడా తీసేసి ఎక్కడ పడితే అక్కడ పడేయకూడదు. అలా పడేస్తే ఏంటంటే కనుక ఫలితాలు అయితే రావన్నమాట.
అందుకే మీరు గుర్తుపెట్టుకోండి, ఏ పదార్థం వేసి దీపం పెట్టినా ఆ దీపం కొండెక్కిన తర్వాత తీసి ఒక చెట్టు మొదట్లో వేసేసుకుంటే సరిపోతుందన్నమాట. అలా మనకు మంచి చేకూరుతుంది, మంచి లాభం అనేది కలుగుతుందన్నమాట. ఇక ఈరోజు ఏంటంటే కనుక గుర్తుపెట్టుకోండి, కటిక ఉపవాసం చేయకూడదు, పాలు పళ్ళ రసాలు తీసుకుంటూ ఉపవాసం చేయాలి. ఈరోజు ఏంటంటే కనుక మనము చూసుకుంటే మనం ఉపవాసం చేస్తే ఏంటంటే కనుక ఎంత వీలుంటే అంత అండి ఓం నమ శివాయ ఓం నమ శివాయ అనుకుంటూ ఉండండి. ఈరోజు మీరు శివాలయానికి వెళతారు కదా, శివాలయానికి వెళితే ఏంటంటే కనుక పరమశివుణ్ణి నంది కొమ్ముల మధ్యలో నుంచి దర్శించుకోండి. అలా దర్శించుకున్న వారికి పరమశివుడు ఖచ్చితంగా అనుగ్రహాన్ని ఇస్తాడు, ఐశ్వర్యాన్ని ఇస్తాడు, చక్కటి అభివృద్ధిని కూడా ఇస్తాడనమాట. నంది అంటే పరమశివుడి యొక్క వాహనం కదండి. కాబట్టి నంది కొమ్ముల మధ్యలో నుండి ఎవరైతే అంటే నం పరమశివుడిని చూస్తారో వాళ్లకు కోటి జన్మల పుణ్యం హండ్రెడ్ పర్సెంట్ లభిస్తుంది. ఇంక ఇందులో ఎలాంటి తిరుగు ఉండదు అనమాట. అలా చూడండి. అలానే మీకు ఏంటంటే కనుక సీక్రెట్గా కొన్ని కోరికలు ఉన్నాయి, అవి అసలు తీరనే తీరవండి. మేము ఎన్ని చేసుకున్నా కానీ ఆ కోరికలు అసలు జరగవండి, ఎందుకో మాకు అర్థం కాదనుకుంటారు కదా. అలాంటి వాళ్ళు ఏంటంటే కనుక నందీశ్వరుడి అంటే నంది చెవులో ఏంటంటే కనుక సీక్రెట్గా ఎవరికీ తెలియకుండా మీ మనసుకు మాత్రమే తెలిసేలాగా కోరిక చెబితే నంది మన కోరికను తీసుకెళ్ళి ఆ పరమశివుడికి చెబుతుంది. అలా చెప్పినప్పుడు ఆ పరమశివుడు మన కోరికను తీరుస్తాడు. ఇది మనకు పురాణాలలోనే ఉందన్నమాట. అందుకే ఈరోజు శివాలయానికి తప్పనిసరిగా వెళ్ళి ఈ విధంగా ఏంటంటే కనుక శివుణ్ణి దర్శించుకోండి. వీలుంటే ఈ మనం మూడు వందల అరవై ఐదు ఒత్తులు కూడా ఈరోజు వెలిగించవచ్చండి. అలానే కాకుండా ఏంటంటే కనుక ఉసిరికాయ దీపం పెట్టొచ్చు, అలాగే వచ్చేసి మూడు వందల అరవై ఐదు ఒత్తులు దీపం వెలిగించవచ్చు. ఈ రోజు ఏంటంటే కనుక మనం చెప్పాలంటే కనుక ఉసిరి చెట్టుని తాకినా అలానే కాకుండా మారేడు చెట్టుని తాకినా మనకు మనలో ఉండే దరిద్రాలు తొలగిపోతాయి. మనకేంటంటే కనుక దైవనుగ్రహం లేకపోతే దైవనుగ్రహం కూడా కలుగుతుంది, మనకు కోటి జన్మల పుణ్యం కూడా వస్తుందన్నమాట. ఏంటంటే మీరు శివాలయానికి వెళ్ళి మూడు వందల అరవై ఐదు ఒత్తులు వెలిగించవచ్చు. కుదరకపోతే ఏంటంటే ఇంట్లో తులసి కోట దగ్గర కూడా మూడు వందల అరవై ఐదు ఒత్తుల దీపాన్ని వెలిగించవచ్చు. వెలిగించని వారు వెలిగించండి. అలానే కాకుండా ఉసిరికాయల దీపం కూడా వెలిగించవచ్చు అనమాట. ఉసిరికాయ దీపం వెలిగించినా మనకేంటంటే కనుక అద్భుతమైన ఫలితం వస్తుందని శాస్త్రాల్లో చెప్పబడుతుంది. కాబట్టి ఇలా చిన్న చిన్న నియమాలను ఆచరించుకుంటూ మీరు ఏంటంటే కనుక పరమశివుణ్ణి పూజించటం, చిన్న చిన్న దాన ధర్మాలు చేసుకోవటం, అలానే కాకుండా ఉపవాసం ఉండటం, నది స్నానాలు ఆచరించటం, ఉతికిన వస్త్రాలు ధరించటం, ఇవన్నీ కూడా చాలా చాలా అంటే ఇంపార్టెంట్ అనమాట. చిన్న చిన్న తప్పుల వల్లే మనకేంటంటే శివానుగ్రహం కలగకుండా పోతుంది. కాబట్టి నిష్ట నియమాలతో పరమశివుణ్ణి పూజించి పరమశివుడి యొక్క అనుగ్రహానికి పాత్రలు కాండి, తిరుగుండదు.